Hello friends, welcome to my channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మధు తన కన్న తండ్రి బాలరాజు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న, ఇన్ని రోజులు నీ గురించి పట్టించుకోకుండా తప్పు చేశాను. ఇక తొందరలోనే నిన్ను వెతికి పట్టుకొని నా తప్పు నేను సరిదిద్దుకుంటాను అని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే స్వరూప అక్కడికి వస్తుంది. అమ్మ మధు, ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పగానే మధు కళ్ళు తుడుచుకొని ట్యాబ్లెట్ వేసుకొని పడుకుంటుంది. ప్రశాంతంగా పడుకో తల్లి అని చెప్పి స్వరూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే రెండు మూడు రోజులు గడిచిపోతాయి. మధు ఉదయాన్నే నిద్ర లేవకముందే మధు అమ్మ, నాన్న, తమ్ముడు మధు దగ్గరికి వెళ్తారు. మధు అప్పుడే కళ్ళు తెరిచి మేల్కోగానే ఇక బెలూన్స్ అయితే గాలిలోకి ఎగురుతూ ఉంటాయి. అది చూసి మధు ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇంతలోనే అక్కడికి తన అమ్మ, నాన్న, తమ్ముడు వస్తారు. అది చూసి ఏంటి నాన్న, ఏంటమ్మా, ఏంట్రా ఇదంతా అని అడుగుతుంది. అక్క, ఈ రోజేంటో మర్చిపోయావా అని అనంగానే మధు ఏంటా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక స్వరూప అయితే ఏంటమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు కదా, నీ పుట్టినరోజుని నువ్వే మర్చిపోయావా అని చెప్పగానే మధు ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఈరోజు నా పుట్టినరోజు కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక చంటి అక్క హ్యాపీ బర్త్డే అక్క అని విష్ చేస్తాడు. ఇక మధు వల్ల అమ్మ నాన్న కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి అని విష్ చేస్తూ ఉంటే మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చంటి అక్క, ఈసారి నీ బర్త్డేని మన ఇంట్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అని అనంగానే, రే ఇవన్నీ నాకు ఇష్టం ఉండదని మీకు తెలుసు కదరా అని అనంగానే, ఏంటమ్మా ప్రతిసారి నీ పుట్టినరోజుని చేసుకోమని మేము అడుగుతూనే ఉన్నాము, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ ఇష్టపడడం లేదు, దేనికమ్మా అని అనంగానే, నాన్న నీకు తెలుసు కదా నా గతం ఎలాంటిదో, నా పుట్టినరోజు అమ్మ నాన్న నా ఫ్రెండ్స్తో చాలా సంతోషంగా చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు వాళ్ళు నా జీవితంలో లేరు, అలాంటిది నేను ఎలా సంతోషంగా పుట్టినరోజుని చేసుకోగలను నాన్న అని మధు బాధపడుతూ ఉంటే, అమ్మ మధు బాధపడకమ్మా, త్వరలోనే మీ నాన్న, నీ స్నేహితులు, నీ వాళ్ళంతా కూడా కలుస్తారు అని అంటూ ఉంటారు.
ఇక మధు, నాన్న మా నాన్న కలిసేంత వరకు నేను ఇలాంటివేవి సెలబ్రేట్ చేసుకోను నాన్న. నాన్న ఎప్పుడైతే నా దగ్గరికి వస్తాడో మళ్ళీ నాన్న నేను కలుస్తామో అప్పుడే నేను పుట్టినరోజు చేసుకుంటాను అని అనగానే సరే తల్లి నీ ఇష్టం అని అంటూ ఉంటారు. ఇక కాలేజ్కి టైం కాగానే మధు పద్దు ఇద్దరూ కూడా స్కూటీపై కాలేజ్కి వెళ్తూ ఉంటారు. మధు అయితే తను చిన్నప్పుడు తన అమ్మ నాన్న మహి చందు లోహితాలు వాళ్ళ మామయ్య సత్యంతో పుట్టినరోజు సెలబ్రేషన్స్ చేసుకోవడం మొత్తం కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం చిన్నప్పుడు నా పుట్టినరోజుని అమ్మ నాన్న చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళు. మహి అందరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. మహి అయితే నా పుట్టినరోజుని చాలా సంతోషంగా జరుపుకునేవాడు. మళ్ళీ అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో ఏంటో. నాన్న మహి చందు లోహితాలు మళ్ళీ ఎప్పుడు కనిపిస్తారో ఏంటో అని మధు బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే కాలేజ్ వస్తుంది. మధు పద్దు ఇద్దరు కాలేజ్కి వస్తూ ఉంటే మ్యాడీ అయితే తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. మధు కాలేజ్కి రావడం చూసి మ్యాడీ, ఇదేంటి ఈ వెజిటేబుల్స్ అప్పుడే కాలేజ్కి వచ్చింది, ఇంకా రెండు రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా అని చెప్పి మధుతో మాట్లాడడం కోసం మధు దగ్గరికి వెళ్తాడు. ఏంటి మధు ఇది, అప్పుడే కాలేజ్కి వచ్చావేంటి అని అనగానే ఇక మధు హాయ్ మ్యాడీ అని అంటుంది. హాయ్ తర్వాత మధు, నువ్వు ఇంకా రెండు రోజులు రెస్ట్ తీసుకోవచ్చు కదా, అప్పుడే కాలేజ్కి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. లేదు మ్యాడీ, ఇప్పుడు నేను మామూలుగానే ఉన్నాను అని అనగానే అప్పుడే పద్దు, మ్యాడీ మా మా మధు ఒక్క క్లాస్ కూడా మిస్ చేసుకోదు, తన క్లాసులన్నీ పోతున్నాయనే కాలేజ్కి వచ్చింది అని అంటుంది. మధు, నీకు లెసన్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేవాణ్ణి కదా, నువ్వు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటాడు. పర్వాలేదు మ్యాడీ, నీకెందుకు శ్రమ, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అని మధు సమాధానం చెప్తుంది. అప్పుడే మ్యాడీ ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి, రే మ్యాడీ నువ్వు చెప్పినవన్నీ చేసేసాంరా అని అంటాడు. ఇక మధు, ఏంటి మ్యాడీ ఏం చేస్తున్నారు అని అడిగితే, అదంతా సర్ప్రైజ్ మధు, కాసేపట్లో నీకే తెలుస్తుందిలే అని చెప్పి మ్యాడీ అంటాడు. పద్దు, ఏంటి మధు మ్యాడీ ఏం చేయబోతున్నాడు అని అడుగుతుంది. అది నాకు అర్థం కావట్లేదే, చెప్పాడు కదా ఇంకాసేపట్లో తెలుస్తుంది అని, వెయిట్ చేద్దాం అని మధు అంటుంది. మ్యాడీ అయితే చిన్ని బర్త్డేకి అన్ని ఏర్పాట్లు కాలేజీలో చేసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకుంటాడు.
ఇక కాలేజ్ వాళ్ళందరినీ కూడా గ్రౌండ్లోకి రమ్మని చెప్తాడు. అందరూ కూడా అక్కడికి వస్తారు. మధు పద్దు కూడా అక్కడికి వస్తారు. ఇక మధు, ఏంటే మ్యాడీ ఏం చేయబోతున్నాడు అని అడిగితే, తెలీదే, ఏదో బర్త్డే సెలబ్రేట్ అని చెప్తుంటే విన్నాను అని పద్దు అంటుంది. బర్త్డే సెలబ్రేటా అంటే మ్యాడీ బర్త్డే కూడా ఈరోజేనా అని మధు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక బర్త్డేకి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత కాలేజ్లో స్టూడెంట్స్ అంతా కూడా గ్రౌండ్లోకి వస్తారు. ఇక మ్యాడీ చిన్ని గురించే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మ్యాడీ మ్యాడీ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు, రే మ్యాడీ, ఉదయం నుంచి అడుగుతున్నా చెప్పడం లేదు, అసలు ఈరోజు ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరి కోసం రా? నీ బర్త్డే అయితే కాదు, మరి ఎవరి బర్త్డే అని అడగగానే నా ఫ్రెండ్ చిన్ని బర్త్డేరా అని అంటాడు. మ్యాడీ అలా అనేసరికి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి చిన్ని బర్త్డేనా అని అంటూ అనుకుంటూ ఉండగానే ఇక అప్పుడే మ్యాడీ ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కో ప్రశ్నని అడుగుతూ ఉంటారు. నీ ఫ్రెండ్ చిన్ని అంటే ఇప్పుడు తను ఎక్కడుంది అని అడుగుతాడు. తను ఇప్పుడు నాతో లేదు. పది సంవత్సరాల క్రితం మేము ఒకరంటే ఒకరం ప్రాణం ఇచ్చేంతగా ఫ్రెండ్షిప్ చేశాం. కానీ కొన్ని కారణాల వల్ల నేను ఫారెన్ వెళ్ళిపోయాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత నా చిన్నిని కలుసుకోవడం కోసమే ఇండియాకి వచ్చాను. వచ్చినప్పటి నుండి తన కోసం వెతుకుతున్నాను, కానీ తను ఎక్కడా కనిపించడం లేదు. కానీ ఈ మధ్య తను ఇక్కడే, ఈ ఊళ్ళోనే, ఈ చుట్టుపక్కలోనే ఉందని నాకు తెలిసింది. అందుకే నేనిప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. త్వరలోనే నా ఫ్రెండ్ చిన్ని నాకు కలుస్తుందన్న నమ్మకం నాకు వచ్చింది అని మ్యాడీ అంటూ ఉంటే, ఇక అప్పుడే మరి తన బర్త్డేని నువ్వు సెలబ్రేట్ చేస్తున్నావేంటి అని అనగానే, నేను నా పుట్టినరోజునైనా మర్చిపోతానేమో కానీ నా ఫ్రెండ్ పుట్టినరోజుని ఎప్పటికీ మర్చిపోను, మర్చిపోలేను కూడా. ఎందుకంటే తన ప్రాణాలని అడ్డుపెట్టి నా ప్రాణాలని కాపాడింది. అంత గొప్ప ఫ్రెండ్షిప్ని ఎలా మర్చిపోగలరు? అందుకే తన బర్త్డేని ప్రతి సంవత్సరం నేనే చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నాను. అందరూ మీరంతా ఒక్కసారి నా ఫ్రెండ్ చిన్నికి విష్ చేయండి అని చెప్ప చెప్తూ ఉంటే ఇక ఆ స్టూడెంట్స్ మొత్తం కూడా హ్యాపీ బర్త్డే చిన్ని అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇదంతా చూసి మధు అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇదేంటి మ్యాడీ అచ్చం మహిలాగే మాట్లాడుతున్నాడు అంటే మ్యాడీనే మహి అన్నమాట. చిన్ని అని తన ఫ్రెండ్ పేరు అంత స్పష్టంగా చెప్తున్నాడు. నేను ఒకసారి మహిని పాము కాటు నుండి ప్రాణాలకి తెగించి కాపాడాను, ఆ విషయం గురించి చెప్తున్నాడు. అంటే నేను వెతుకుతున్న మహి ఈ మ్యాడీనేనా అని ఇక మధు అయితే చాలా ఎమోషనల్ అయిపోయి సంతోషపడుతూ ఉంటుంది, కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ చిన్ని కోసం తెచ్చిన కేక్ని కట్ చేస్తాడు. అందరికీ ఇక కేక్ని పంచుతూ చిన్ని బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. మధు అయితే ఇదంతా చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది. మహి నా కోసం ఇంతలా ఆరాటపడుతున్నాడా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే పద్దు అక్కడికి వచ్చి, ఏంటి మధు ఎందుకే అలా ఉన్నావు, ఎందుకే కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు మధు, పద్దు పద్దు మ్యాడీ చెప్తున్న చిన్ని ఎవరో కాదే నేనే అని అంటుంది. అది విని పద్దు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మధు ఏమంటున్నావే నువ్వు? మ్యాడీ ఇంతసేపు చెప్పినా తన ఫ్రెండ్ చిన్ని నువ్వేనా అని అంటే, అవునే, మేమిద్దరం పది సంవత్సరాల క్రితం చాలా ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళం. కానీ చెప్పాడు కదా కొన్ని కారణాల వల్ల ఇద్దరం విడిపోయామని. ఇన్నేళ్లుగా నేను మహి ఎక్కడున్నాడో అని ఎప్పుడూ కూడా అనుకుంటూ బాధపడేదాన్ని. కానీ మహి మాత్రం నా కోసం ఫారెన్ నుండి ఇండియాకి వచ్చాడు, నా కోసం ఎన్నో చోట్ల వెతుకుతున్నాడు పాపం అని చెప్పి అనుకుంటూ ఉంటే మధు ఇంకా ఆలస్యం దేనికే, మధు నీ గురించి ఎంత బాధపడుతున్నాడో మ్యాడీ మాటల్లోనే తెలుస్తుంది. వెళ్ళి నువ్వే తన ఫ్రెండ్ చిన్నివని చెప్పేసేయే, మహి చాలా సంతోషపడతారు అని అనంగానే మధు ఇప్పుడే వెళ్ళి చెప్తానే అని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా మధు ఆగిపోగానే పద్దు ఏంటే చెప్తానని అలా ఆగిపోయావేంటి అని అనంగానే, లేదు పద్దు, ఇప్పుడే ఈ నిజాన్ని నేను మహితో చెప్పలేను అని అంటూ ఉంటే దేనికే అని అడుగుతుంది. మా అమ్మకి గతం తాలూకు మనుషులని కలవనని మాటిచ్చాను. ఇప్పుడు నేను మా అమ్మ మాటని కాదని మ్యాడీ దగ్గరికి వెళ్ళి నేనే నువ్వు వెతుకుతున్న నీ ఫ్రెండ్ చిన్నినని ఎలా చెప్పగలనే? అలా చెప్తే మా అమ్మకిచ్చిన మాట తప్పినట్టు అవుతాను. మా అమ్మకిచ్చిన మాటని నేను తప్పలేను అని అనంగానే, మరి ఎలాగే మ్యాడీ నీ కోసం వెతుకుతూ ఎంతో బాధపడుతున్నారు, నువ్వు కళ్ళ ముందే పెట్టుకొని కూడా మ్యాడీ నీ కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు. అలాంటి మ్యాడీని ఇంతలా బాధ పెట్టడం మంచిది కాదు మధు, చెప్పేసయ్యే అని అంటే, లేదే చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. మా నాన్న, నా ఫ్రెండ్స్ చందు, లోహిత వీళ్ళంతా కలిశాక అప్పుడు అప్పుడు నేనే నీ ఫ్రెండ్ చిన్నినని మ్యాడీతో చెప్తానే అని అంటే, అప్పటి వరకు మ్యాడీకి ఈ బాధలు తప్పవానే అని అంటుంది. లేదు పద్దు, నేను మ్యాడీని బాధపడనివ్వను. అప్పుడు మహితో ఎలా ఫ్రెండ్షిప్ చేశానో ఇప్పుడు మ్యాడీతో కూడా చిన్నిలా కాకుండా మధులా ఫ్రెండ్షిప్ చేస్తాను అని చెప్పగానే ఇక పద్దు అయితే చాలా సంతోషపడుతుంది. మీరిద్దరూ నిజంగా చాలా గొప్ప స్నేహమే. నీకోసం మ్యాడీ ఎంతలా ఆరాటపడుతున్నాడు, నువ్వు కూడా నీ ఫ్రెండ్ మహి కోసం ఎంతలా ఆలోచించి తప్పించిపోతున్నావో చూస్తే అర్థమవుతుంది. ఇక నువ్వు మ్యాడీతో ఫ్రెండ్షిప్ చెయ్యి అని చెప్పగానే ఇక మధు కూడా సరే అంటుంది. ఇక ఆ రోజు నుండి మధు మ్యాడీతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలు పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.